మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు వేళ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ క్రీస్తు పేరట హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, ప్రతిరోజు ఈ ఛానల్ నుంచి వస్తున్న ఈ ఆత్మీయ సందేశాలు మీరు విని బలపరచబడుతూ ఉన్నారు, ఆదరించబడుతూ ఉన్నారు అని మీరు పెడుతున్న కామెంట్ల ద్వారా మేము తెలుసుకుంటూ ఉన్నాం. అలాగనే మీరు చెప్తున్న సమస్యల కొరకు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. నా దేవుడు ఖచ్చితంగా మీకు సమాధానం అనుగ్రహించునుగాక. మార్కు సువార్త 3వ అధ్యాయం 37వ వచనంలో ఒక మాట యేసు ప్రభును గురించి వ్రాయబడి ఉంది ప్రియుల. ఈయన సమస్తమును బాగుగా చేయుచు ఉన్నాడు అనే మాటలు మనం ప్రభువును గురించి చదువుతాం. ఆయన ఈ లోకములో సశరీరుడుగా తిరుగుతూ ఉన్నప్పుడు ఎంతోమంది బలహీనులను బాగు చేసినట్లుగా, స్వస్థపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏ ఒక్కరూ ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన సహాయాన్ని అర్థించినా ఎవరిని కూడా దాటిపోకుండా అందరినీ బాగు చేసి తన కరుణా హస్తాన్ని వారి మీదకు చాపి దుఃఖముతో నిండిన వారి జీవితాల్లో సంతోషాన్ని నింపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఈ మాటలు వింటున్న నీ జీవితం ఒకవేళ పతనమైపోయిన స్థితిలో ఉందేమో, ఒక దైవజనుడిగా చెప్తా ఉన్నాను, ప్రభువుని గనక నువ్వు ఆశ్రయించినట్లయితే పాడైపోయిన నీ జీవితాన్ని కూడా ఆయన బాగు చేయగలిగిన దేవుడై ఉన్నాడు. ఒకవేళ నీ కుటుంబం కూలిపోయే పరిస్థితుల్లో ఉంటే నీ కుటుంబాన్ని కూడా ఆయన కట్టగలిగిన వాడై ఉన్నాడు. నీ శరీరంలో ఎన్నో బలహీనతలు నిన్ను బాధిస్తూ నీ శరీరం రోగగ్రస్తమైపోయి డాక్టర్లు సైతం నీకు చెప్పుండొచ్చు, ఇక ఈ వ్యాధి నీకు తగ్గదు అని. కానీ ఒక దైవజనుడిగా చెప్తున్నాను, దేవుణ్ణి బట్టి ఖచ్చితంగా ప్రభు నీ శరీరాన్ని కూడా బాగు చేయగలిగిన వాడై ఉన్నాడు. యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడై ఉన్నాడు. కాకపోతే మనలో ఉన్న అవిశ్వాసాన్ని, అపనమ్మకను తొలగించుకొని నా ప్రభు శక్తి కలిగిన వాడు, ఖచ్చితంగా ఆయన నా జీవితంలో కార్యం చేస్తాడని విశ్వాసంతో ఆయన యొద్దకు వెళ్ళేవారిగా ఉండాలి. దేవుని వాక్యం చెప్తుంది కదా, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నీ కుటుంబాన్ని ప్రభు బాగు చేయగలడు అని నువ్వు నమ్మితే ఆయన బాగు చేస్తాడు. నీ జీవితాన్ని బాగు చేయగలడని నువ్వు నమ్మితే ఆయన బాగు చేస్తాడు. అంతా కూడా నువ్వు నమ్మటంలోనే ఉంది ప్రియులారా. ఈరోజు ఈ మాటలు విన్నాకైనా ఒక తీర్మానం చేసుకొని నీలో ఉన్న అవిశ్వాసాన్ని, అపనమ్మికను తొలగించుకొని ప్రభు తట్టు తిరుగు. ఆయన నీ జీవితంలో నూతన కార్యాలు చేయబోతున్నాడు. సమస్తమును ఆయన బాగుగా చేసి నీ జీవితంలో కూడా ఆయన సంతోషాన్ని అనుగ్రహించబోతా ఉన్నాడు. దేవుడు అట్టి కృపను మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.